హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో Adabidda Nidhi పథకానికి సంబంధించి చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. బ్రదర్, Adabidda Nidhi పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, అలాగే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఈ పథకాన్ని అర్హత కిందకు వస్తారా, అలాగే దీంతో పాటు నిరుద్యోగ భృతి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఈ యొక్క పథకం వర్తిస్తుందా, తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకుంటే ఈ పథకం మాకు వర్తిస్తుందా లేదా, ప్లీజ్ దయచేసి చెప్పండి బ్రదర్ అని చాలామంది చెప్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా Adabidda Nidhi పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసేందుకు అర్హతలను కూడా మనకు విడుదలైతే చేసిందనమాట. సో దీనికి సంబంధించి ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Adabidda Nidhi పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఉంటే దయచేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని మీరు వెంటనే షేర్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి మీకు సబ్స్క్రైబ్ బటన్ అయితే మీరు క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే నేను వీడియోస్ చేసిన వెంటనే మీకైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి లైక్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. చాలామంది ఈ స్కీమ్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో మనకు పాయింట్స్ వైజ్గా చూసుకున్నట్లయితే మొత్తంగా మనకు ఒక పద్నాలుగు పాయింట్ల వరకు అయితే ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి కామెంట్స్ రావడం జరిగింది. వాటితో పాటుగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను కూడా అయితే నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గతంలో మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేయకముందు ఒక ఆరు నెలల ముందైతే నేను తల్లికి వందనం పథకానికి సంబంధించి మార్గదర్శకాలను అయితే పెట్టాను. సో వీడియో అనేది చేసి పెట్టాను. సో యాజ్ it is అదే మార్గదర్శకాలతో ఇప్పుడు మనకు తల్లికి వందనం జూన్ పన్నెండో తారీఖున అయితే డబ్బులు అయితే కూడా పడ్డాయి. సో కాబట్టి మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూస్తే ఈ పథకానికి సంబంధించి కూడా మీరు ఎలిజిబిలిటీ సాధించడానికి నైంటీ నైన్ పర్సెంట్ అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక మనం టాపిక్లో గనక వెళ్ళినట్లయితే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ Adabidda Nidhi అనే పథకం రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకువచ్చింది అని అంటే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎవరైతే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య కలిగిన వారు ఉంటారో అటువంటి వారు ఎవరైనా సరే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వాళ్ళు నిరుపేదలైతే వాళ్ళని కొంత చేయూతనిచ్చే విధంగా ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అంటే మనకు లాస్ట్ గవర్నమెంట్ చేయూత, వైఎస్ఆర్ చేయూత ఏదైతే ఉందో సో దానికి సిమిలర్గా తీసుకొచ్చినటువంటి స్కీమ్ అని ఈజీగా మనమైతే అర్థం చేసుకోవచ్చు. సో సంవత్సరానికి ఇప్పుడు వచ్చేసి మనకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే అవుతుందన్నమాట. నెలకు వచ్చేసి పదిహేను వందల రూపాయల చొప్పున పెట్టుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది. గతంలో మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే గత లాస్ట్ గవర్నమెంట్ వేసింది. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చేసి మనకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అయితే Adabidda Nidhi పథకం కింద అయితే వేస్తుంది.
అయితే ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి అర్హులు ఎవరెవరు అనే దానికి సంబంధించి చూసుకోబోయే ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెన్షన్ తీసుకునే వాళ్ళు ఈ పథకానికి అర్హత సాధిస్తారో లేదో క్లారిటీగా చూసుకుంటే గుర్తుపెట్టుకోండి బాగా, మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారేయండి, అలాగే యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. సో యాభై తొమ్మిది ఉన్నా నో ప్రాబ్లం, అరవై ఉండకూడదు మహిళలకి. సో అటువంటి వారు మాత్రమే ఈ స్కీమ్కి అయితే అర్హత సాధిస్తారు. అంటే దీన్ని బట్టి మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ఎవరైతే పెన్షన్ తీసుకునేవాళ్ళు అంటే వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వాళ్ళు మాత్రం ఈ స్కీమ్కి అనర్హులు. ఇక వితంతు పెన్షన్ తీసుకునే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఏదైనా హ్యాండిక్యాప్డ్ వికలాంగుల పెన్షన్ తీసుకునే వాళ్ళు కావచ్చు, ఏదైనా వ్యాధి ఉండి తీసుకునేటువంటి పెన్షన్దారులు కావచ్చు, ఇట్లాంటి పెన్షన్లు ఏవైతే ఉంటాయో అంటే వృద్ధాప్య పెన్షన్ కాకుండా మిగిలినటువంటి పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ కూడా ఈ Adabidda Nidhi స్కీమ్ వర్తించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే చాలామంది వితంతు పెన్షన్లు తీసుకునే వారు ఉంటారు, ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకునే వారు ఉంటారు. సో అటువంటి వారికి ఈ బెనిఫిట్ అనేది ఇస్తే కొంచెం చేయూతనైతే ఇచ్చినటువంటి విధంగా ఉంటుంది. సో మనకు తల్లికి వందనం కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అయితే వేయడం జరిగింది. సో సేమ్ అదేవిధంగా ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి కేవలం మీ యొక్క ఫ్యామిలీలో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నా సరే, అంటే వృద్ధాప్య పెన్షన్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వృద్ధాప్య పెన్షన్ అయితే అనర్హులు అనమాట. ఇక రెండో విషయానికి వస్తే సో నిరుద్యోగ భృతి తీసుకునే వాళ్ళకి ఈ స్కీమ్ వర్తిస్తుందా అని చాలామంది అడుగుతున్నారండి. సో నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు తీసుకునే వాళ్ళకి ఈ స్కీమ్ అయితే వర్తించే అవకాశం నైంటీ పర్సెంట్ వరకు లేదు. సో ఎందుకని నైంటీ పర్సెంట్ వరకు లేదని చెప్తున్నానంటే, సో మనకు నిరుద్యోగ భృతి ఆ స్కీమ్ వచ్చేసి దేనికోసం అంటే వీళ్ళు నిరుద్యోగులై ఉన్నారు కాబట్టి వీళ్ళకి మూడు వేల రూపాయలు ఇస్తే చేయూతనైతే ఇచ్చినట్టు అవుతుందని చెప్పేసి. సో ఇక్కడ మనం దాదాపు చూసుకున్నట్లయితే మూడు వేల రూపాయల చొప్పున పన్నెండు నెలల పాటు ఇచ్చినట్లయితే ఇక్కడ మనకు ముప్పై ఆరు వేల రూపాయలతో సంవత్సరానికి ఈ నిరుద్యోగ భృతి కింద డబ్బులైతే ఒక లబ్ధిదారుడికైతే వెళ్తుంది. అదనంగా పద్దెనిమిది వేల రూపాయలు వేస్తే యాభై నాలుగు వేల రూపాయల వరకు అయితే వెళ్తుంది అనమాట ఇయర్కి. సో ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ని బేస్ చేసుకుని ఖచ్చితంగా ఈ నిరుద్యోగ భృతి తీసుకునేటువంటి ఎవరైతే ఉంటారో అటువంటి వారికి మాత్రం ఈ పథకాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయరు, వాళ్ళకైతే ఇవ్వరు. ఇక మూడో ఆప్షన్కి వచ్చినట్లయితే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకుంటే Adabidda Nidhi పథకంకి సంబంధించిన డబ్బులు వస్తాయా అని చాలామంది అయితే కన్ఫ్యూజన్ అయితే అవుతున్నారు. సో ఇక్కడ మనం తల్లికి వందనం పథకానికి సంబంధించి చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరికి పడతాయి? బేసిక్గా మనం చూసుకున్నట్లయితే స్టూడెంట్కి పడతాయి, అంతే కదా. సో మనకు స్టూడెంట్కి పడతాయి కానీ తల్లి తల్లికి సంబంధించిన బెనిఫిట్ అనేది మనకు రాదన్నమాట. స్టూడెంట్కి సంబంధించినటువంటి బెనిఫిట్ని తల్లి అకౌంట్లో వేయడం జరుగుతుంది అంతవరకే. సో ఆ యొక్క డబ్బులు పూర్తి అధికారం అనేది స్టూడెంట్కి ఉంటుంది కాబట్టి ఈ యొక్క తల్లికి ఆ యొక్క పథకంకు సంబంధించినటువంటి డబ్బులు జస్ట్ స్టూడెంట్ పేరు మీద వస్తాయి కాబట్టి సో ఈ స్కీమ్ అయితే మీకు ఖచ్చితంగా వర్తిస్తుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. సో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ స్కీమ్కి మీరు కాదు కదా బెనిఫిట్ బెనిఫిట్ అనేది పొందుకునే తల్లికి వందనానికి స్టూడెంట్ కాబట్టి మీకైతే క్లారిటీగా ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఇక మనకు ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి విద్యార్హత ఎంతవరకు ఉండాలి, సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విద్యార్హత మనకు ఏమి ఉండాల్సిన అవసరం లేదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండుంటే చాలు. అంటే అందరూ చదువుకోవాలంటే కష్టం కదండి. అంటే మన పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళు రెండో తరగతి ఐదో తరగతి అట్లా వాళ్ళు చదువుకొని ఉంటారు. సో వాళ్ళకి వయసు వచ్చేసి నలభై ఐదు యాభై సంవత్సరాలు అట్లా ఉంటాయి, యాభై ఆరు అట్లా ఉంటాయన్నమాట, అరవై లోపల. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్కీము బెనిఫిట్ అనేది పొందాలి అంటే ఖచ్చితంగా వయసు పరిమితి పెడితే దాదాపు ముక్కాలు భాగం మంది అందరు క్లియర్ అయిపోతారు కాబట్టి దీనికి వయసు పరిమితి అయితే లేదన్నమాట. సో విద్యార్హతకు సంబంధించి కూడా మనకైతే లేదన్నమాట. మనకు వచ్చేసి పెళ్ళైన వారికి Adabidda Nidhi వస్తుందా అని చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. సో పెళ్ళైనటువంటి వాళ్ళందరికీ కూడా Adabidda Nidhi వస్తుంది, ప్రాబ్లం లేదు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పాను కదా ఎవరెవరికి డబ్బులు అనేది వస్తాయి అనేసి. ఈ యొక్క ఎవరెవరికి వస్తాయి అనే కేటగిరీ కిందకు వస్తే ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీరు పొందుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు లాంచ్ చేసే సమయానికి మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వాటిల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే మొట్టమొదటిది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉన్నారా లేరా, ఇది చెక్ చేసుకోండి. సో మీరు ఏ సచివాలయంలో అయినా ఏదో ఒక సచివాలయంలో, అంటే కొంతమందికి మ్యారేజ్ అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు భర్త వాళ్ళ కార్డులకు ఇంకా యాడ్ కాలేదు నేను, సో అట్లాంటప్పుడు నన్ను ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాప్ చేసుకోవాలి అని అన్ని టెన్షన్లో ఉంటారు. ప్రాబ్లం లేదు, మీ మదర్ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాప్లో ఉన్నా సరే ప్రాబ్లం లేదు. సో హౌస్ హోల్డ్ మ్యాప్లో సచివాలయంలో ఏదో ఒక సచివాలయంలో మీరు హౌస్ హోల్డ్ మ్యాప్ అయి ఉండాలి. సో తర్వాత వచ్చేసి మీకు నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో దానికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేసుకుని తీరాలి. అంటే మనకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మనం రిక్వెస్ట్ అయితే పెట్టుకుంటాం అనమాట. సో బ్యాంక్ అకౌంట్ అనేది మనకు ఉన్నా లేకపోయినా డిఫాల్ట్గా మనకు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ వచ్చే చిన్న టిప్ అయితే చెప్తాను చూడండి. మీరు డైరెక్ట్గా మీకు సంబంధించినటువంటి దగ్గరలో ఉన్నటువంటి టౌన్లో పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, పోస్టల్ డిపార్ట్మెంట్ ఉంది కదా. సో పోస్ట్ ఆఫీస్ కాడికి వెళ్ళిపోయేసి ఒక రెండు వందల రూపాయలు మీరు పే చేస్తే పోస్టల్ డిపార్ట్మెంట్లో మీకు సేవింగ్స్ అకౌంట్ ఇస్తారు. ఆ సేవింగ్స్ అకౌంట్ తీసుకుంటే చాలు, మీరు ఈ యొక్క పథకానికి కాదు గవర్నమెంట్ నుంచి ఏ పథకానికి వచ్చినా డైరెక్ట్ డబ్బులు దాంట్లో పడిపోతాయి. అది ఎందుకని అలా పడతాయంటే సో స్టే మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్ విత్ ఎన్పిసిఐ మ్యాపింగ్తో వస్తుంది మనకు. సో కాబట్టి మనకు డైరెక్ట్గా పడతాయి అనమాట. ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే National Payment Corporation of India.
సో నేషనల్ వైడ్గా మనకు గవర్నమెంట్ నుంచి ఏదైనా డబ్బులు అనేది పడాలంటే ఆధార్ ఎనేబుల్ పేమెంట్స్ అనమాట ఇవి. సో ఆధార్ కార్డు నెంబర్ని బేస్ చేసుకుని దానికి ఏదైతే డిఫాల్ట్గా ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉంటుందో బ్యాంక్ అకౌంటు దాంట్లో పడతాయి అన్నమాట. సో కాబట్టి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉండాలి. ఆల్రెడీ మీకు అయిపోయి ఉంటే నో ప్రాబ్లం, వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు అయిందో లేదో సో చెక్ చేసుకునే విధానమైనటువంటి లింక్ అనమాట. సో ఆ విధంగా అయితే మీరు చెక్ చేసుకోండి. ఇక మీకు వచ్చేసి ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలండి. రేషన్ కార్డులో మీరు ఏదో ఒక రేషన్ కార్డులో కంపల్సరీ ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారేంటి, యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా ఉండాలి. ఇక మీకు దీనికి సంబంధించినటువంటి Adabidda Nidhi పథకానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏమేం కావాలి అనే విషయానికి వస్తే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయి ఉండాలి. మీకు బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. అలాగే క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్తో పాటు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ యొక్క ఆరు డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకుని రెడీ చేసుకుని ఉంటే చాలు, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు పడతాయి. ఇక అనర్హుల విషయానికి వస్తే ఎవరైతే ఈ యొక్క Adabidda Nidhi పథకం కిందకి అర్హత సాధించాలి అనుకుంటారో వాళ్ళకి సంబంధించినటువంటి రేషన్ కార్డులో గుర్తుపెట్టుకోవాలి. సో చాలామందికి ఇప్పుడు ఒక కన్ఫ్యూజన్ రావచ్చు, బ్రదర్ మా ఇంట్లో ఒక ఇద్దరు ఉన్నాము, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళమి, మా మదర్ ఉంది, నేనున్నాను, లేదా మా మిస్సెస్ ఉంది, సో ఇట్లా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇద్దరు ముగ్గురికి ఈ స్కీమ్ వర్తిస్తుందా అని అంటే సో మ్యాక్సిమం మనకు కుటుంబంలో ఒకరికి మాత్రమే బెనిఫిట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ఏ గవర్నమెంట్ అయినా సరే కుటుంబంలో ఒక రేషన్ కార్డుని ప్రామాణికంగా అయితే తీసుకుంటుంది. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా వేసింది అంటే అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ కనుక చేస్తే కుటుంబంలో ఎంతమంది అంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారు ఉన్నా సరే అందరికి కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ రేషన్ కార్డుని కాకుండా ఒక పర్సన్ని మాత్రమే తీసుకుంటే మాత్రం అందరికీ పడతాయి. లేదా రేషన్ కార్డుని మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటే ఒకరికి మాత్రమే బెనిఫిట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే మనకు ఇంప్లిమెంట్ అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మీ యొక్క రేషన్ కార్డులో ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హులవుతారు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా మనకు అనర్హులవుతారు. గతంలో కానీ ప్రజెంట్ కానీ మనకు రాజ్యాంగబద్ధమైన పదవులలో ఉన్నవారు, సో మనకు సర్పంచులు కావచ్చు, ఉప సర్పంచులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సో ఎవరైనా సరే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో గతంలో కార్పొరేషన్లో చైర్మన్లు కానీ మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్స్ కానీ, సో ఇట్లాంటి వారు ఎవరైనా గతంలో కానీ ఇప్పుడు కానీ ఉంటే వాళ్ళైతే ఈ స్కీమ్కి అయితే అనర్హులు అనమాట.
ఇక మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు మన రేషన్ కార్డు పైన. ఇక అదేవిధంగా మనకు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ రాకూడదు అనమాట. మూడు వందల యూనిట్ల కంటే తక్కువ ఎవరికైతే మనకుంటుందో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఇక అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి మీకు ఖచ్చితంగా రేషన్ కార్డుతో ఈకేవైసీ అయితే అయి ఉండాలి. ఈ విధంగా మనకు ఈ కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. అందులో మీకు ఒక చిన్న వెసులుబాట్లు అయితే ఒక రెండైతే కల్పించిందనమాట. ఎవరైతే కారు కలిగి ఉంటారో వాళ్ళు కనుక ఎల్లో కలర్ బోర్డు కలిగిన కారు కొనుక్కొని ఉంటే ట్యాక్సీ కిందకు వస్తుంది కాబట్టి వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా వాళ్ళకైతే స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఇక రెండవ పాయింట్గా వచ్చినట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళలో మున్సిపాలిటీల్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు మాత్రం ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ Adabidda Nidhi పథకానికి సంబంధించి బెనిఫిట్స్ని అయితే మనకి ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే అర్హత సాధిస్తారో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ అర్హతల విధంగా వాళ్ళందరికీ మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో మనకు మరో నాలుగు రోజుల్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి అర్హుల లిస్ట్ అయితే విడుదల చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి మీరు ఈ లోపల ఇప్పుడు నేను చెప్పాను కదా వీడియోలో, సో ఆ యొక్క పనులన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోండి. డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఆగకుండా నేరుగా మీ ఖాతాలకైతే వచ్చేస్తాయి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే Adabidda Nidhi పథకానికి సంబంధించి వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చేటువంటి బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియోని లైక్ చేసి దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని కొంచెం జాగ్రత్త పడతారు. గతంలో చూసుకున్నట్లయితే మనకు ఈ జూన్ పన్నెండో తారీఖున తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు రిలీజ్ చేసినప్పుడు దాదాపు twenty percent members N P C I mapping అనేది ఇంకా చేసుకోలేదు. సో పేమెంట్స్ అనేవి ఆగిపోయాయి, అక్కడ ఇరవై శాతం మందికి ఆగిపోయాయి. సో అట్లాంటి పరిస్థితి ఆడబిడ్డ నిధి స్కీమ్కి రాకూడదని చెప్పేసి ముందుగా అయితే వీడియోలో నేను మీకైతే చెప్తున్నాను. సో ప్లీజ్ దయచేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ విషయంలో మీకు కన్ఫ్యూజన్ ఉంటే పోస్టల్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అకౌంట్ అయితే చేసుకోండి. రెండు వందల రూపాయలు పెట్టి ఆటోమేటిక్గా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిపోతుంది, డబ్బులు పడిపోతాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని అందరికీ షేర్ చేసి అందరికీ ఉపయోగపడండి. Thank you for watching.